హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి, నాకు వీడియోస్ చేయడానికి మోటివేషన్ కింద ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే 5 అయిపోయిందండి. సో యాక్చువల్గా 3:30కి లేద్దామని అలారం పెట్టుకున్నాను, కానీ సో మెలకు రాలేదన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోయి మత్తుగా నిద్ర పట్టేసింది. సమ్మర్ కదా, సో మనకి ఎర్లీగా నిద్ర పట్టదు. సో తెల్లవారుజామునే నిద్ర పడుతుంది కాబట్టి అవ్వలేదనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చేసి తర్వాత కిచెన్ హాలు మాత్రం క్లీన్ చేస్తున్నాను. సో నైట్ క్లీన్ చేస్తాను, అయినా సరే ఒకసారి అంటే పాచి లేకుండా తుడుస్తాను అనమాట. సో ఇప్పుడైతే 5 అయిపోతుంది, 5 దాటేసింది అనమాట. నా బయటంతా కూడా వెలుతురు వచ్చేసింది, లేట్ అయింది, లేదంటే 5:30కి అయిపోయేది. ఇప్పుడు ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా సాటర్డే మండే మాత్రం డెఫినెట్గా ప్రసాదం ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడు గోధుమ రవ్వ ప్రసాదం చేస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇలా నేను చేసినట్టు కనుక చేస్తే, నేననే కాదు ఎవరైనా ఈ ప్రాసెస్లో చేస్తే సో అన్నవరం ప్రసాదం అంత టేస్ట్ వచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం చేసింది ఈసారి అయితే చాలా చాలా టేస్ట్ వచ్చింది. ఎందుకంటే నేను కొంచెమే ప్రిపేర్ చేశాను, అది ఎక్కువ చేస్తుంటే క్వాంటిటీ సో అంత నాకు టేస్ట్ అనిపించట్లేదు. ఈరోజు అయితే కొంచెమే ప్రిపేర్ చేద్దాం, ఎవరో తినట్లేదు కదా అని చేస్తే సో ఆ రోజు మాత్రం కొంచెం కూడా మిగలకుండా తినేస్తారనమాట. సో కొద్దిగానే చేశాను, అయినా చాలా చాలా టేస్ట్ వచ్చింది. ఏంటంటే యాక్చువల్గా కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ గోధుమ రవ్వని, పెద్ద గోధుమ రవ్వ తీసుకోవాలి ప్రసాదానికి. నేను ఈ గోధుమ రవ్వ అయితే అమ్మ గృహప్రవేశానికి ఎక్కువ కొనుక్కుంటే అప్పుడు ఆ రోజు కొంచెమే చేసుకున్నారు, మిగతా రవ్వ అయితే మనం దొబ్బుకొచ్చేసామన్నమాట, తీసుకొచ్చేసాను. సో అమ్మ ఎలాగో చేయదు, వేస్ట్ అయిపోతుంది అనేసి నేను తీసుకొచ్చేసుకుని అదే కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఆ కొంచెం నేను నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకుని పక్కగా ప్లేట్లో తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఇది నేను ఆ రోజు ఆవు పాలు తెప్పించుకుని చేశానండి. సో మన ప్రసాదాలకి ఎక్కువ ఆవు పాలు యూజ్ చేస్తే మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఫస్ట్ టైం ఆవు పాలతో చేశాను. సో టేస్ట్ అయితే ఇంకా అచ్చం అన్నవరం ప్రసాదంలో వచ్చిందనమాట. సో తర్వాత అనిపించింది, అయ్యో ఆ ప్రాసెస్ చూపించవలసిందే అనిపించింది అనమాట. సో ఈసారి అయితే డెఫినెట్గా మండే రోజున చేస్తే సో షేర్ చేస్తాను. సో ఏంటంటే మనకి అన్నీ అవైలబుల్గా ఉంటే, అందులో అన్నీ వేసే ఇంగ్రీడియంట్స్ ఉంటే మెయిన్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇటు పక్క వచ్చేసి టీ గిన్నెలో టీ అనుకుంటున్నారేమో, కాదండి. సో ఇందులో బెల్లం పాకం పెట్టుకుంటున్నాను. పాకం పెట్టుకుని వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. సో మనకి ప్రసాదం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఫస్ట్ నాకు తెలియక బెల్లం వేసేసి కలిపేసేదాన్ని. అది ప్రసాదం జిగురుగా రావాలంటే మనం అలా కాదు, పాకం పెట్టుకుని స్ట్రైన్ చేసి వేసుకోవాలన్నమాట. నాకు అంత టైం కూడా లేక స్ట్రైన్ చేయకుండా పాకం పెట్టుకుని అలానే వేసేసాను. బట్ మనకి ఏంటంటే బాగా కలిగి పెట్టాలి. సో కుక్కర్లో పెట్టుకుంటే అది జిగురు అనేది వస్తుంది. మనం ఇలా గిన్నెలో చేసుకుంటే బాగా కలపాలని తెలిసిందనమాట. అప్పుడు మనకి ఆ ప్రసాదం అనేది జిగురుగా టేస్ట్గా నెయ్యి అది పైకి తేలుతూ బాగుంటుంది. అది సిమ్లో పెట్టేసి పాలు అది వేసి ఇక్కడ నేను పువ్వులు సర్దుకుంటున్నాను. సో సండే రోజున బాగా ఇది టెంపుల్కి వెళ్ళి అక్కడ కోసుకుని తెచ్చుకుని ఎక్కడ పూలు ఉంటే అక్కడ కోసేసుకుని తెచ్చేసుకోవడం అలవాటు అయిపోయింది అనమాట. ఎలాగోలా పువ్వులు సంపాదించుకోవడం, అదే పువ్వులు లేకపోతే ఏదో మనకి అంత సాటిస్ఫై అవ్వదు. సో అందుకోసం నేను పువ్వులు తెచ్చుకుంటాను అనమాట. సో లేదంటే ఒక రోజు తెప్పించుకుంటే ఒక 2 డేస్ సర్దుకుంటాను, అలాగే సరిపోతుంది. అమ్మ వాళ్ళ ఇంటి ఇది వరకు ఉండే చోట అయితే చాలా ఫ్లవర్స్ ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే ఉండట్లేదు అనమాట ఫ్లవర్స్. సో ఇంకా మార్కెట్లో కూడా ఇప్పుడు చామంతి పూలు దొరకట్లేదు, అయిపోయిందనమాట. అయిపోయిందో మేబీ తెలీదు సీజను, లేకపోతే చామంతి పూలు చాలా వచ్చాయి, ఇప్పుడు ఉండట్లేదు. ఉంటే రోజు ఫ్లవర్స్ ఉంటున్నాయి, లేదంటే ఫ్లవర్స్ కూడా ఉండట్లేదు అనమాట. సో అది కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే సో ఈరోజు తోటకూర పులుసు చేస్తున్నాను. సో కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంక ఇవి అరటిపళ్ళు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత కాసేపటికి ఇలా కలర్ చేంజ్ అయిపోయి పాడవలేదు. సో దీన్ని అయితే జ్యూస్ చేద్దామనేసి పెట్టాను అనమాట. ఇంకా బనానాస్ అయితే ఈ మధ్య అస్సలు వేస్ట్ అవ్వట్లేదండి. జ్యూస్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతుంటే మా వాళ్ళు తాగేస్తున్నారనమాట. సో ఏదో ఒక ఫ్రూట్, సో కర్బూజాయో కానీ బనానా కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి. ఈ లోపు అయితే నేను బట్టలు సో ఇంకా టీవీ చూస్తూ మడత పెట్టుకుంటున్నాను అనమాట. సో మండే రోజున ఇంకా నాకు కర్రీ చేసేసి రైస్ పెట్టేశాను. సో ఇంకా నేను ఫాస్టింగ్ కాబట్టి ఏమీ తిన్ను కదా, కిచెన్ పులుసు మనకి వేడివేడిగా ఉంటే స్మెల్ ఉంటుంది, అందుకోసం అయితే కిచెన్లోకి నుంచి బయటకు వచ్చేసాను అనమాట. బట్టలు మడత పెడుతున్నాను. సో ఇంకా సమ్మర్లో ఫాస్టింగ్ అంటే ఆకలి వేయదులేండి. సో వాటర్ తాగొచ్చు, టీ అలాగే ఏదైనా బనానా అలాంటిది ఏదైనా తింటాను ఆకలేస్తే, లేదంటే టీవీ చూస్తూ ఈవినింగ్ వరకు ఉండిపోతాను. సో మనకి ఉన్న ఏంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలి కానీ ఎంతసేపు అయినా మనం ఫాస్టింగ్ ఉంటాము. సో ఆ స్ట్రాంగ్నెస్ అనేది మనలో వచ్చేస్తుంది అనమాట. సో ఇది తీరితే బాగుండు, మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు అన్న ఫీలింగ్ మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మనకి. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే సో ఇంక మా వాళ్ళకి వచ్చేసి ఈరోజు ఏంటి కోకో పౌడర్ ఉంది.
కోకో పౌడరు అలాగే కస్టర్డ్ పౌడరు కూడా ఇంట్లో ఉంది. సో ఇంకా కేక్ చేసుకుందాము. ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. సో 2 అవర్స్లో అయితే కేక్ రెడీ అయిపోతుంది కదా, 2-3 అవర్స్ టైం పడుతుంది. సో ప్రిపేర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఈరోజు ఈవినింగ్ ఇది కాలక్షేపం చేసేద్దామని ఇదైతే ప్రిపేర్ చేశాను చూడండి. ఇదైతే పర్ఫెక్ట్గా చాలా టేస్ట్ వచ్చింది. సో ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే గట్టి పడిపోతుంది అనమాట. ఈ లోపే మా వాళ్ళు ఆ క్రీమ్నెస్కి తినేయడం స్టార్ట్ చేశారండి. సో ఏదైనా చేస్తే అది కంప్లీట్ అయ్యే వరకు ఉండదు, అది నోట్లో పడిపోవాల్సిందే. సో అది అయితే ఒక్కరికే వచ్చిందనమాట ఈ బౌల్లోది. ఈ లోపు ఏంటంటే కొద్దిగా తోటకూర ఈరోజు పులుసు పెట్టాను, రేపు పప్పులో వేద్దామని పక్కన పెట్టాను. సో పప్పులో తినని వాళ్ళకి పిల్లలకైతే ఇలా పకోడీ చేసి పెట్టేస్తే తినేస్తారు. సో అందులోకి మా వారైతే అసలు తినరనేసి సో ఈవినింగ్ టైంలో కొద్దిగా శనగపిండి కలిపేసి ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పకోడీ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఈవినింగ్ సో ఇలా వేడివేడిగా తినేస్తే క్రంచీగా చాలా టేస్ట్గా ఉన్నాయి, తినేసారు. వాళ్ళకైతే అది పెట్టేశాను. సో ఇంకంతే, నేను కూడా టేస్ట్ చూసాను అనమాట. సో వీడియో కోసం అయితే చూపిస్తాను కదా. సో ఇది క్రంచీగా టేస్ట్గా చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారనమాట. సో ఇది ఈరోజు స్నాక్స్ అయితే కేకు అండ్ పకోడీ అనమాట. సో ఆ తర్వాత మళ్ళీ కొంచెం కేక్ మిగిలిపోతే నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇది మనకి బయట కొనే క్రీమ్ కేక్ లానే ఉంది అచ్చం, చాలా టేస్ట్ వచ్చింది. ఇంకా మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది కట్ చేయడానికి వస్తే బాగుంటుంది. అప్పటి వరకు మా వాళ్ళు ఆగలేదనమాట, తినేసామన్నమాట. మాకు అంత తొందర ఎక్కువ. ఏ ఫ్రిడ్జ్లో అది అవ్వేంత వరకు కూడా డోర్లు తీస్తూనే ఉన్నారు మా వాళ్ళు, అయిందా లేదా అయిందా లేదా అనేసి. సో పెళ్ళి అంతే కదా, అందులోకి బాగా వస్తే టేస్ట్గా ఇంకా చూస్తారనమాట. టేస్ట్ రాకపోతే అది పక్కన పడేసి ఉంటే వేస్ట్గా అయిపోయేది. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. షార్ట్ వీడియో పెడతాను ఎలా చేశాను ఏంటనేది కూడాను. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Please subscribe.